అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చందు సుబ్బారావు గారు రచించినటువంటి బ్లాకింగ్. మరి ఆ బ్లాకింగ్ ఏంటో విందాం. ఇరవై సంవత్సరాల క్రితం యూనివర్సిటీలో చదువుకోవటానికి వాల్తేరు వచ్చారు. ఎంఎస్సిలో అయితే చేరాను కానీ హాస్టల్లో సీటు దొరకలేదు. చేసేది లేక పక్కనే ఉన్న చిన్న వాల్తేరులో గది తీసుకుని నేను నాలాంటి మరో స్నేహితుడు ఉండేవాళ్ళం. గది అద్దె ఇరవై రూపాయలు. పైపు లేదు. పొద్దుట్నే పని పిల్ల నాలుగు బిందెలు నీళ్లు తెచ్చిపోస్తుంది. అందుకు ఆ అమ్మాయికి నెలకు ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళం. గాలి, పంక, గట్ర అంటే ఫ్యాను అవి ఏమి ఉండేవి కావు. ఇద్దరం పల్లెటూరు వాళ్ళమేమో, ఆ గాలి అవసరం ఉండేది కాదు. మరుగుదొడ్డి ఇసక టైపు. మా ఓనర్ యూనివర్సిటీలోనే గుమస్తా. అప్పుడే చిన్న ఇల్లు కట్టాడు. అప్పులన్నీ తెచ్చి మరీ కట్టాడట. సెప్టిక్ దొడ్డికి డబ్బులు మిగలలేదు. ఇప్పుడైతే చినవాల్తేరు పెద్ద టౌన్ రూపం దాల్చింది కానీ అప్పుడు ఇళ్ళు పలచగా ఉండేవి. నిజానికి వెంకటరాజు గారి బిల్డింగ్లోనూ నల్ల అప్పారావు మేడలోనూ తప్ప ఎక్కడా సెప్టిక్ దొడ్లు లేవు. ఇసుక టైపే గొప్ప. చుట్టూ ఉన్న చచ్చెర అంటే వేటినే రెల్లి అని వాళ్ళు వాళ్ళు అంటారు, రెల్లి గడ్డి ఏదో అంటారు కదా. గుడిసెల్లోని వాళ్ళకైతే తుప్పలు, గుంటలు, రోడ్డు సైడ్లే గతి. వాళ్లే పాకి వృత్తితో బతుకుతున్నారు. వాళ్ళకి దొడ్డు ఎక్కడుంటాయి? చచ్చెర వాళ్ళ ఆడ మనుషులు ఇసుక దొడ్లు పూడ్చి నెలకు ఒక్కొక్కళ్ళు నాలుగు రూపాయలు సంపాదించేవాళ్ళు. మగవాళ్ళు యూనివర్సిటీలోనూ మున్సిపాలిటీలోనూ తోటీలుగా పనిచేసేవాళ్ళు. పిల్లలు చిల్లర మల్లరగా తిరుగుతూ ఉండేవాళ్ళు. ఏవేవో పనులు చేసి పావలా పరకా సంపాదించుకునేవాళ్ళు. మా ఇద్దరితో పాటు ఇంటి ఓనర్ కుటుంబం ఐదుగురు కలిసి ప్రతిరోజు ఇసుక దొడ్డిని ఏడుగురు ఉపయోగిస్తున్నట్టు లెక్క. ఇందరి కల్మషాన్ని అంటే కస్మెలాన్ని ముప్పై రోజులు శుభ్రం చేసినందుకు ఆడ మనిషికి నెలకు నాలుగు రూపాయలు. నీచ వృత్తికి నీచమైన జీవితం, ఆ జీతం సహజమేనని సరిపెట్టుకున్నాం. ఒకసారి ఆ చచ్చెర మనిషి మరో రూపాయి పెంచమని లేకపోతే రానని మొండికేసింది. మా ఓనరు ససేమిరా పెంచనన్నాడు. దొంగ ముండలు, చేసే పని ఏముందంట, పది నిమిషాల పని, ఏదో బరువులు ఎత్తుతున్నట్టు బళ్ళు లాగుతున్నట్టు మాట్లాడుతోంది. పైసా కూడా పెంచను, ఇది కాకపోతే దీని తాత చుట్టూ చచ్చెర గుడిసెలేక అన్నాడు. ఆమె నిజంగానే పని మానేసింది. మూడో రోజుకి ఇల్లు గబ్బెత్తిపోయింది. చాలామందిని అడిగి చూశాడు కానీ ఎవరూ రాలా. నాకెప్పటికే సాలీళ్ళు అయిపోయాయి బాబు, చాలా ఇళ్ళు అయిపోయాయి, నాకేది కుదరదు అన్నారు ప్రతి వాళ్ళు.
అట్లా గంటలు గడిచిపోతున్నాయి. నిత్య నైమిత్తి కాలు దొర్లుకుంటూ వస్తున్నాయి. ఏం చేయాలో పాలుపోక మా ఓనర్ వెర్రెత్తినట్టు తిరిగాడు. అలాంటప్పుడు దొరికాడు పోలరాజు. వాడికి తల్లి తండ్రి లేరట. ముసలి అత్త ఎవరో నాలుగు పైసలు తెచ్చిస్తే తిండి పెడుతుందట, లేకపోతే లేదు. ఆనా అనాథుడైనటువంటి ఆ పోలరాజుకి ఆకారం కూడా లేదు. ఆ అదృష్టం ఏమిటో తారులో ముంచి లేపిన కోతి పిల్లలా ఉండేవాడు. మెల్లకన్ను, ఒక చేతికి నాలుగేళ్లు, మెడ మీద ఏదో కాయ, దుబ్బులాగా జుట్టు. పదేళ్ల పిల్లాడే అయినా వాడికి ఏనాడు ఆటాపాటా లేవు. పిల్లలు చేరనిచ్చేవాళ్ళు కాదు, దయ్యాన్ని చూసినట్టు చూసేవాళ్ళు. వాడు దొరికాడు మా ఓనర్కి. వాడు అత్త ఒప్పుకుందట, దిక్కులేనివాడు గనక. మిగతా వాళ్ళు ఎవరూ పట్టించుకోవాలా. మిగతా ఆడ మనుషులు కూడా పోన్లే బతుకుతాడు అని దగ్గరికి తీసి తమ వృత్తిలో కలిపేసుకున్నారు. అందుకు గాను పోలరాజు చా చేత చాలా డబ్బాలు ఊరి బయటకు మోయించేవాళ్ళు. వాడి చేత ఆడవాళ్ళు అడ్డమైన పనులు చేయించేవాళ్ళు. ఏమైతేనే మా ఇంటి సమస్య పరిష్కారం అయిపోయింది. మా దుర్గంధం అంతా ఆ పదేళ్ల పోలరాజు నెత్తి మీద నెత్తి నెత్తి సబ్బులతో స్నానాలు చేశాం. రోజు పోలరాజును చూస్తూ ఉండేవాడిని. వాడికి ఒకటి రెండు సార్లు పాత బనీన్లు ఇచ్చినట్టు గుర్తు. సెలవు రోజుల్లో వాడి చేత సిగరెట్లు, చిల్లర వస్తువులు, అంటే కాఫీ టిఫిన్లకు మళ్ళీ వాడు పనికిరాడు మళ్ళీ, అది గుర్తుపెట్టుకోండి. అలాగా సిగరెట్లు, చిల్లర వస్తువులు తెప్పించుకుని పావలా అర్ధ ఇచ్చేవాడిని. చదువు రెండో సంవత్సరంలో సీటు దొరికింది హాస్టల్లో. గది ఖాళీ చేస్తూ వాడి చేతిలో రెండు రూపాయలు పెట్టాను. అప్పుడు వాడి నల్ల మొహంలో తెల్లని కాంతి స్పష్టంగా కనిపించింది. ఆ తర్వాత యూనివర్సిటీలోని రోడ్ల మీద కానీ కనిపించినప్పుడల్లా వాడు సలాం సార్ అనేవాడు. పోలరాజు ఏళ్లతో పాటు ఎదక్క తప్పలేదు. వాడి వృత్తిలో మాత్రం మార్పు వచ్చినట్టు లేదు. ఇక పది సంవత్సరాలు గడిచాయి. నాకు యూనివర్సిటీలోనే ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది. తిరిగి చివరిగా చినవాల్తేరు అద్దె ఇళ్ల అవసరం వచ్చింది. ఇప్పుడు చినవాల్తేరులో చిత్తుగా ఇళ్ళు లేచాయి. ఖాళీ స్థలమే కనిపించట్లా. చచ్చెర గుడిసెల్ని చుట్టముట్టినట్టు భవంతులు లేచాయి. వాళ్ళ గుడిసెల్లో ఏమాత్రం మార్పు కనిపించలా. అయితే మగవాళ్ళందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎటొచ్చి ఒకటే జరిగింది. మార్పు వల్ల అయితేమి, అవసరాల ఒత్తిడి వల్ల అయితేనేమి అందరూ సెప్టిక్ దొడ్లు కట్టించుకున్నారు. ఆడవాళ్ల వృత్తి దెబ్బతింది. సెప్టిక్ దొడ్లు ఊడవటానికి కొందరు పిలిపించుకుంటున్నారు కానీ ఇచ్చేది తక్కువ. పాలరాతి వంటి నేల ఒకళ్ళు ఊడ్చేది ఏమిటని ఎవరికి వారే ఓ బ్రష్ కొనుక్కొని శుభ్రం చేసుకుంటున్నారు. ఈ చెచ్చెర వాళ్ళను లోపలికి రానిస్తే ఏది చేతబుచ్చుకుని పోతారో అని కూడా భయపడి రానివ్వట్ల. మొత్తం మీద ఆడంగులకు పని ఖాళీ అయింది. కొందరికి మున్సిపాలిటీల్లో స్వీపర్లుగా పని దొరికింది, కొందరికి దొరకాది లేదు. పందుల్ని పెంచుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు.
ఇక అందరిలోకి పోలరాజు ఒక్కడికే ఏ పని దొరకలేదు. వాడు చేసే పని ఆగిపోయింది. తోటి ఉద్యోగం అతనికి రాలేదు. చూసిన వాళ్ళంతా దొంగ వెధవలా ఉన్నావు, నీకు పనెందుకు పో అని అన్నారు. చిన్నవాల్తేరులో కాపురం పెట్టిన కొత్తలో పోలరాజు కనిపించాడు. సలాం సార్, ఏదైనా సీపర్ ఉద్యోగం ఏమించండి సార్ అని అడిగాడు. నేనేదో చాలా పెద్దవాడిని అనుకున్నాడు. నాకు జాలేసింది కానీ ఏం చేయలేనని గ్రహించి ఊరుకున్నాను. వాడు ఉద్యోగం సంగతి చాలాసార్లు అడిగాడు. అడిగినప్పుడల్లా రూపాయి చేతులు పెట్టి కాఫీ తాగమనేవాడిని. వాడు అదే ఉద్యోగం అన్నంత సంబరపడిపోయి వెళ్ళిపోయేవాడు. వచ్చినప్పుడు వెళ్ళిపోయేటప్పుడు వాడు కొట్టే సలాములు నాకెందుకో గుండెల్లో వెచ్చగా తగిలేవి. అందుకోసం వాడికి రోజుకు రూపాయి ఇమ్మన్నా ఇద్దును. వాడిని చెడగొడతామన్న భయం లేకపోతే. ఇంత చేస్తే వాడు ఎలా బతుకుతున్నాడో మాత్రం నాకు తెలియదు. వాడికి ఇరవై ఏళ్ల వయసు ఇప్పుడు. ఇక నేను అద్దెకి తీసుకున్న ఇంటి ఓనరు పొరుగు పొరుగుళ్ళో ఉండేవాడు. ఇంటికి ఏమైనా పన్నులు గట్రా కట్టవలసి వస్తే మరమ్మతులు వచ్చినా నేనే చేయించుకోవాలి. డబ్బులు కూడా మనవే. ఆ షరతు మీదే అద్దెకిచ్చాడు ఆయన. అయితే ఇంటికి చుట్టూ ప్రహరీ గోడ లేదు. ఎవరెవరో పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతుండేవాళ్ళు. పందులు, కుక్కలు, మేకలు కలిసి విహరిస్తూ ఉండేవి. అప్పుడప్పుడు పోలరాజు వచ్చి ఇంటి చుట్టూ తిరిగిపోతుండేవాడు. ఏమిటో పోలరాజు ఇక్కడ ఉన్నావంటే, మెడ బెణికింది సార్, ఆ కావిరి మొక్క ఆకు నలిపి రాస్తే తగ్గిపోదటండి, దానికోసం వెతుకుతున్నాను అనేవాడు. వాడికి అంత తరచుగా మెడ ఎందుకు బెణుకుతుందో, ఆ కావిరి మొక్క ఏమిటో నాకు అంతకు అర్థం కాల. ఇక ఉన్నట్టుండి మా సెప్టిక్ ట్యాంక్ ఒకసారి బ్లాక్ అయింది. నీళ్లు పోవట్ల. ఇల్లు పిల్లలు అంటే ఇల్లాలు పిల్లలు అందరూ కూడా అసహనంతో తెగ గొడవ చేశారు. ఏదైనా చేద్దామా అంటే అసహ్యమా. ఏదో ప్రయత్నించాను కానీ ససేమిరా లొంగల. ఇంతలో పోలరాజు కనిపించాడు. ప్రాణాలు లేచి వచ్చి, రారా రారోయ్, ఒకసారి ఇలా రా, ఇంటి వెనక్కిరా అని పిలిచి చూపించాడు. ఓస్ ఇదేనా సార్ మనకు సెట్ కా పని అని అరగంటలో బద్దలు తీగలు తెచ్చి క్లియర్ చేశాడు. వాడు చేస్తున్నప్పుడు చూసిన మా పిల్లలు ఓక్ ఓక్ అని మూడుసార్లు గుర్తు తెచ్చుకుని మరీ కక్కుకున్నారు. వాడేదో తప్పు చేసినట్టు. చేసింది వీళ్ళు. పోలరాజు చేతిలో ఐదు రూపాయలు పెట్టాను. వాడు సలాం పెట్టి కాఫీకి సార్ అన్నాడు. అక్కడ ఐదు రూపాయలతో కాఫీ రావన్నట్టు. మరో రూపాయి ఇచ్చాను. సంతోషంగా వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం ఆవిడ మొహంలో తేలికపడిన వెలుగుభావం చూస్తూ ఆలోచించాను. మనిషికి ఎలాంటి అవసరాలు వస్తాయా అని, ఏ మనుషులు తీర్చగలరు అని. అగ్రరాజ్యాల మధ్య ఆయుధాల సమస్య, అలీన దేశాల మధ్య ఐక్యతా సమస్య గొప్పవే కావచ్చు. పంజాబ్లో శాంతి భద్రతలు సాధించిన వారు, ఆర్థిక ద్రవ్యోల్బణం మీద కృషి చేసే ఆ ఆచార్యులు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు గొప్పవారే కావచ్చు. మహాత్ములు, మహానుభావులు, సాహసవంతులు, త్యాగశీలురు, ప్రజానాయకులు, నటులు, కళాకారులు ఉత్తమ పౌరులే కావచ్చు. మరి పురుగు వంటి, పక్షి వంటి, మట్టి వంటి, కల్మషం వంటి జీవితం గడిపే పోలరాజు ఏమవుతాడు అని. మనిషేనా?
ఇక వాడి అవసరం కూడా వచ్చింది కదా, వాడు తప్ప మరెవరు నిన్ను ఆదుకోలేని ప్రాణ అవసరం కదా, కాదు అని అనగలమా అని చూస్తే తెలుస్తుంది. మరి ఈ పురుగు వంటి మనిషి సంగతి క్షణమైనా ఆలోచించలేమా అని. అక్కర్లేదేమో, నీచమైన విషయాల గురించి ఆలోచించేదేమిటి? ఐదో పదో చేతిలో పెట్టి అవతలకు పంపించేక తర్క వితర్కాలు, శుష్క వేదాంతాలు, చర్చలును అనవచ్చు. కనీసం ఆ రోజు నాకు అలా అనిపించలేదు. అనిపించితే పాపం చేస్తున్నట్టు లెక్కేమో అనిపించింది. పాపం చేస్తున్నట్టు. చేసిన మేలు తక్షణం మరిచిపోయే కృతజ్ఞత ఉండటం అపచారం అనిపించింది. అందుచేత పోలరాజుకి మనసులో thanks చెప్పుకున్నాను. ఏమో, పెద్దవాళ్ళు పెద్ద హృదయాలు నిందించుకున్నా చేదరించుకున్నా నాకు నిమిత్తం లేదు. నా అవసరాలు కానీ నా బాధలు నావి. నా బాధలు చాలా పెద్దలు తీర్చగలిగి, ఈ పెద్దలు అందరూ తీర్చగలిగేవి కలరేమిటి అని అనుకున్నాను. మరి రెండు నెలలకి ల్యాబొరేటరీ మళ్ళీ బ్లాక్ అయింది. ఓనర్తో చెప్పి ఎక్కడ ఎందుకు బ్లాకింగ్ అవుతుందో కనుక్కుందామా అనిపించింది. సమయం లేక ముందు ఒక ఇంజనీర్ స్నేహితుడిని తీసుకొచ్చి చూపించాను. అంతా చూసి లోపలేం లేదే, ఏదో క్యాజువల్ అయి ఉంటుంది, తోటిని పంపిస్తాను, తేలిగ్గా క్లీన్ చేస్తాడు అని చెప్పి మర్రోజు ఒక అతన్ని పంపించాడు. అతను పోలరాజు మాదిరిగానే ప్రయత్నించి సరిచేశాడు. ఎంత ఇవ్వాలంటే పాతిక అన్నాడు. ఇచ్చి పంపించాం. కొంచెం కష్టంగానే అనిపించింది, కారణం లేకుండా పాతిక రూపాయలు ఖర్చు అయినాయి అని. ఇక ఇది జరిగిన మూడు నెలలకి మా ఇంట్లో ఏదో ఫంక్షన్ వచ్చింది. చుట్టాలు పిల్లలు అందరూ వచ్చారు. ఇల్లంతా అల్లకల్లోలంగా ఉంది. మా ఆవిడ వాళ్ళ మర్యాదలతో మునిగి తేలుతోంది. కావలసిన పనులతో సరుకులు తెచ్చిబట్టాలతో నాకు తీరిక లేకుండా ఉంది. ఉన్నట్టుండి మా ఆవిడ బిత్తరమొహం వేసుకుని నా ముందు నిలబడింది. గ్యాస్ అయిపోయిందో మరి నీళ్లు రావట్లేదో, చుట్టాలు ఎవరైనా మొహం తిరిగి పడిపోయారో అనుకుని ఏమిటని అడిగాడు. ఏముంది వెదవ కొంప, మామూలు చండాలమే. ఇంటి నిండా మనుషులు, నిమిషానికి ఒకసారి పిల్లలు వాడుతున్నారు. బ్లాక్ అయి కూర్చుంది వెదవ లెట్రిన్, ఇల్లు మార్చేయండి బాబు అంటూ. వెళ్ళి చూశాను, బీభత్సంగా ఉంది. ఎంత వెతికినా పోలరాజు కనిపించలా. చ చచ్చెర వీధికెళ్ళి బిచ్చగాళ్ళ నిలబడ్డాను. నా బాధ కనిపెట్టిన పోలీస్ అప్పారావు, అది వాడింటి పేరులేండి, వృత్తి పేరు కాదు. ఏటిసారి ఇలా వచ్చారు అన్నాడు. చెప్పాను. వాడు నా బాధను అర్థం చేసుకున్నాడో లేదో నవ్వాడు. ఆ నవ్వు నాకు బెటకారంగా కనిపించింది. కోపం వచ్చింది. కానీ ఎవడి మీద చూపిస్తాం కోపం? అనువు కాని చోట అధికులమని రాదు. అతనే సర్దుకుని, ఆ పోలరాజు ఉంటాడు చూడండి బాబు, అదే అదే చెయ్యాలి మరి అన్నాడు. మరి ఎవరు చేయి పెట్టరు అని కూడా కలిపాడు. అతను దొరకలేదు అప్పారావు, వెతికాను. ఎందుకు దొరకడో, దొంగనంచ కొడుకు, దొడ్డి గొట్టాల్లో గుడ్డ పీలికలు వదులుతాడు. నాలుగైదు రోజులు కాళ్లే వచ్చి కాళ్ళ మీద పడతారని చెప్పని. నంజ కొడుకు. ఇదొక లకటీరు వృత్తి కలకటీరు వృత్తి అయినది అయిపోయింది వాడికి. అవతల పెద్దోడు ఎన్ని కట్టాలు పడతారని చూడడం. యాభై అరవై గుంజేస్తున్నాడు. సేద్రపు పని ఎవరూ ముట్టుకోరు కందా అని ధీమా. ఈయనెప్పుడో ఎవరో సెతకబడుతారు బాబు. ఏమిటే పోలరాజు చే పోలరాజే చేస్తున్నాడా ఇది? మరేటి ఇంకోటి ఎవడు చేస్తారేటి అదో పని? ఆడి పేరే గుడ్డ పీలికల పోలరాజు గాడని తెలియదేటి బాబా? నాకు నోట మాట రాలేదు. అలా కొంపల చుట్టూ తిరుగుతాడు, ఎప్పుడో దూరిపోయి గొట్టాల్లో గుడ్డలు వదిలేసి జారుకుంటాడు. ఆనకాళ్ళు కింద మీద పడిపోయి ఈయన్ని కౌరొప్పుతారు. అడిగితే నాకేటి తెలుసు అంటాడు. ఏట్రా నా కొడక, ఇక్కడ నీకేటి పని అంటే పిచ్చి మొక్కల కోసం ఎత్తుకుతున్నావంటాడు. పిచ్చి నంజా కొడుకు. ఆడికది బతుకు తెరువైపోయింది. పోలీస్ రిపోర్ట్ ఇస్తే మెక్కలే మెక్కలు ఇరగదాన్ని అద్దురు, కానీ పురుగుగాడి మీద బ్రహ్మాస్త్రం ఏటని ఎవరూ పట్టించుకోరు. మీకేటి భయం లేదులేండి, బెజ్జంలో నా జుట్టట్టుకుని తీసుకొస్తాను క్షణంలో. ఇక శుభ్రం చేసి పినాయిలు కొట్టిస్తాను. ఆడికొక్క పైసా డబ్బులు ఇవ్వకుండా పంపిద్దాం, మీరు పదండి అన్నాడు పోలీస్ అప్పారావు. నా నవనాడులు కృంగిపోయాయి. పోలరాజు మీద ద్వేషం అణుమాత్రం కలగలేదు. లక్ష వృత్తులతో, మోసాలతో, దగాలతో, మాయలతో బతుకుతున్న ప్రపంచంలో పోలరాజు కూడా ఆలోచించి బ్రతుకు తెరువు సంపాదించుకుంటున్నందుకు సంతోషం కలిగింది. వాడి బ్రతుకుని ఏళ్ల తరబడి బ్లాక్ చేసి పట్టించుకోని దేశంపై కోపం వచ్చింది. వాడు తిరిగి నన్ను నిన్ను ఇబ్బంది పెట్టాలని కొన్ని క్షణాల పాటు నీ సౌకర్యాన్ని బ్లాకింగ్ చేస్తున్నందుకే కోపమా అని అనుకున్నాను. అదండి కథ. సో బతకడానికి వంద మార్గాలు, అలాంటి ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు ఆ అబ్బాయి. ఆ మార్గానికి కొంత సపోర్ట్ చేయడానికి జనాలు ముందుకు కూడా వస్తున్నారు. వాళ్ళకి జరిగేది అన్యాయం అని తెలుసు, బట్ స్టిల్ తప్పదు, ఎందుకంటే వాళ్ళు చేయలేరు కాబట్టి ఆ వృత్తి. Thank you.